కొంచెం వెడల్పు ఉండండి.
రామ్మ ఇట్రా ఇట్రా. అరే కళ్యాణ లక్ష్మిను CMRF చెక్కులు ఇవ్వడానికి నిన్ననే హైదరాబాద్ నుండి పంపించి నేను అందరినీ ఎక్కడున్నా కూడా పిలిపేయండి. ఎందుకంటే ఎంఆర్ఓ గారికి చెప్పిన, ఆఫీస్ నుండి కూడా చెప్పిన, ఎందుకంటే పండుగ వస్తుంది కాబట్టి పండుగ రోజు బిడ్డలకు కానీ కోడళ్ళకు కానీ అల్లులకు కానీ ఏమైనా కానుకలు, చీరలు లేక నగలు కొట్టుకోవడానికి డబ్బులు ఉపయోగపడుతుంది పండుగలు కాబట్టి ఎక్కడున్నా కూడా పొలాలకు పని పైన కూడా పిలుచుకురమ్మని పిలిపియమని చెప్పి మా వర్ధన్నపేట బ్లాక్ ప్రెసిడెంట్ మన రెడ్డి గారికి, అలాగే సత్యన్నకు, అందరికీ నాయకులకు అందరికీ, ఎంఆర్ఓ గారికి అందరికీ చెప్పిన. సీనన్నకు అక్కడ పర్వతగిరికి ఫోన్ చేసి ఎట్లయినా తీసుకురా, ఈ చెక్కులు వాళ్ళ చేతికి పోతే ఈరోజు అకౌంట్లో వేసుకుంటే రేపు సండే అవుతుంది, మండే కల్లా చెక్ రిలీజ్ అయిపోతే, ఎందుకంటే అకౌంట్లో డబ్బులు ఉన్నాయి ప్రభుత్వం, అందుకే అని చెప్పి ఈరోజు బలవంతంగా మిమ్మల్ని అందరినీ పిలిపించినమ్మా. అన్యతగా భావించకండి, ఎందుకంటే ఇంత హరీగా పెట్టినాం. మీ చెక్కులు మీకు వస్తే సంతోషపడే విధంగా ఈ దీనికి ఎవరికి కూడా ఒక పైస ఇవ్వకండి దయచేసి. కళ్యాణ లక్ష్మి కానివ్వండి, CMRF relief fund కానీ ఎవరు కూడా దయచేసి పైసలు అడగద్దు, పైసలు ఇవ్వద్దని ఒకసారి మీ అందరినీ వేడుకుంటూ, అలాగే ఈరోజు వేదిక మీద ఉన్న మా సీనియర్ నాయకులందరికీ, మా యొక్క మార్కెట్ చైర్మన్ ఎల్లందు నరకుడు వెంకటయ్యకు, అలాగే ఐలోని దేవస్థానం చైర్మన్ ప్రభాకర్ గౌడ్ గారికి, అలాగే మండలాధ్యక్షులు ఎద్దు సత్యన్న గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ రాజిరెడ్డి అబ్బిడి రాజిరెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు సురేష్ గారికి, అలాగే సోదరి మహిళా అధ్యక్షురాలు అరుణ గారికి, మైనార్టీ అక్బర్ ఒక మంచి ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పొమ్మని అమ్మిడి కృష్ణారెడ్డి గారికి వేయడం జరిగింది. అలాగే యూత్ అధ్యక్షులు భానుప్రసాద్ గారికి, అధ్యక్షులు అందరికీ, మహిళా సోదరులందరికీ కూడా, మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు సుమారుగా వర్ధన్నపేటకు ముఖ్యమంత్రి నిధి నుండి 27 చెక్కులు, అందులో 7,62,500 రూపాయలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పర్వతగిరికి 45 చెక్కులు, 14,54,000. ఇదన్నీ ముఖ్యమంత్రి నిధి నుండి నిన్ననే 2 రోజుల నుండి అక్కడ నుండి తొందర తొందర రాపిచ్చి తీసుకురావడం జరిగింది. అలాగే పర్వతగిరి కళ్యాణ లక్ష్మి 57 చెక్కులు, 57,06,612 రూపాయలు. వర్ధన్నపేటకు కళ్యాణ లక్ష్మి చెక్కులు 98 చెక్కులు, 98,11,368 రూపాయలు. సో ఇవన్నీ కూడా మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమాత్రం ప్రజాపాలనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజాపాలన సాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవ భట్టి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక 40-50 చెక్కులు పెండింగ్ ఉన్నాయి కళ్యాణ లక్ష్మి, అవి కూడా తొందరనే వెరిఫై చేసి ఇద్దరు ఎంఆర్ఓలకు చెప్తున్నా, తొందర పంపిస్తే అవి కూడా పండుగ తెల్లారి లోపల అవి కూడా శాంక్షన్ అయ్యే విధంగా చేయించుకొని వస్తాను. మీ అందరికీ తెలుసు, పెళ్లి కాగానే ఒక నెల లోపల మీరు అందరు చెక్కులు ఇస్తే 12 రోజులలో వారు వెరిఫికేషన్ చేసి పెళ్లి రోజే మా నాయకులకు అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, పెళ్లి అయ్యేటప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీసర్లను అక్కడికి పిలిపియండి. పెళ్లి మండపంలో పిలిపిస్తే అక్కడనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో రిజిస్ట్రేషన్ అయిపోగానే వాళ్ళు ఒక 15 డేస్లో ఏమో, అంతేనా, 15 డేస్లో వారు వారి యొక్క పత్రం ఇస్తారు, మ్యారేజ్ సర్టిఫికేట్ అంటారు, వివాహ పత్రం అనేది ఇస్తారు. అది మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రభుత్వం నుండి నిధులు రావాలంటే మీ అది పెళ్లి కార్డుతో పాటు మ్యారేజ్ అనే సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, ఇంకేం తీసుకుంటాం,
వాళ్ళ యొక్క income certificate, caste certificate.
income certificate, caste certificate అన్నీ, ఇవన్నీ 12 రోజులలో ఎంఆర్ఓ గారు అన్నింటినీ వెరిఫికేషన్ చేసి మీకు అతి త్వరలో చెక్కులు వచ్చే విధంగా చేస్తాం. దయచేసి వీటిని ఎవరు కూడా ఎవరికి కూడా అంటే దీంట్లో ఎవరు బ్రోకర్లకు తావులేదు, డైరెక్ట్ చెక్కులు మీ దాంట్లోనే పడతాయి, మీకే పడతాయి. అట్లనే ఇందిరమ్మ ఇళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ పడుతున్నాయి. ఒకవేళ పడకుండా ఎవరన్నా ఉంటే నాకు డైలీ ఎమ్మెల్యేకి ఫోన్ చేయమంటున్నా, అవి కూడా ప్రతి సోమవారం కల్లా పడే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అందులో కూడా ఎవరికి బ్రోకర్లకు తావు లేకుండా డైరెక్ట్ ఇందిరమ్మ కట్టుకునే వాళ్ళందరికీ కూడా వారి అకౌంట్లో పడే విధంగా దయచేసి మరొకసారి వేదిక మీదకి వెళ్ళి చెప్తున్నా, దీంట్లో మా ఆఫీస్ నుండి కానీ లేక మా నాయకులు కానీ ఎవరు కూడా చేయి సాస్తలేరు. నేను బాగా విశ్వసిస్తున్నా, ఎవరు కూడా మా నాయకులు ఒక 10 రూపాయలు అడుగుతలేరు అనేది కూడా నాకుంది. కానీ ఎక్కడో ఒక కాడ ఎవరో ఒకడు తాగినోడో లేక ఎవడో ఒకడు తప్పులు చేస్తున్నారని దృష్టికి వస్తుంది. అది కూడా ఛాన్స్ ఇవ్వకుండా మా ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల కాడ పర్యవేక్షణలో చూస్తున్నారు. కాబట్టి ఇందిరమ్మ కళ, అలాగే పేద ఇంటి వాని కళ తొందరగా సహకరించి వారి సహకారంతో దీపావళి కన్నా, దీపావళి ఎప్పుడు వస్తుందన్న, దసరా కంటే కష్టం, సో అందరికి కూడా దసరాలోపు అయితే దసరాలోపు గృహప్రవేశం అయ్యే విధంగా, ఒకవేళ ఎవరన్నా మిగిలిపోయింటే దీపావళి కల్లా మనం తప్పనిసరిగా గృహప్రవేశం చేసుకునే విధంగా మనం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే పేదవాడి ఆత్మగౌరవం ఇల్లు, ఆ ఇల్లు కళ ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజారాజ్యంలో, ప్రజాపాలనలో, మన యొక్క రేవంత్ అన్న గారి యొక్క భట్టి విక్రమార్కుడు యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి తావు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇల్లు అందరూ కట్టుకోవాలని ఆశిస్తున్నాం. మళ్ళీ రెండో విడత కూడా ఈ 3500 అయిపోగానే రెండో విడత కూడా త్వరలోనే అవి కూడా వర్క్స్ అవుతున్నాయి. వాటిని కూడా విచారించి L2 L3 ఉన్న వాళ్ళని కూడా శాంక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో దయచేసి అందరు కూడా ఇందిరమ్మ కమిటీలను మా గ్రామాధ్యక్షులు పెద్దలందరూ దగ్గరుండి ఇల్లు కట్టించిన విధంగా ఎలాంటి వారికి ఎలాంటి సహాయ సహకారాలను అందించే విధంగా చూసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే మీ అందరికీ తెలుసు, గత 10-15 రోజుల నుండి యూరియా విషయంలో మా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. చాలా ముఖ్యమంత్రి గారిని కూడా మహిళల చేత తిట్టిస్తున్నారు, చాలా అవమానకరం. అది వాళ్ళకే పరిశీలించుకోవాలి ఆత్మగౌరవం వాళ్ళే. ఇప్పుడు మనకు ఇక్కడ ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసి మా తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయాన ఆయన ఒక రైతు, మినిస్టర్ అయినా కూడా రైతు, వారికి తెలుసు రైతు కష్టాలు ఎట్లుంటుందో. కాంగ్రెస్ రాగానే మళ్ళీ రైతుల కష్టాలు వచ్చినాయి. ఓహో ఆహో, మేము అప్పుడున్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు గొప్పలు పలికే కేటీఆర్, అరే నీకు ఇంతన్నా తెలివి ఉంటే, బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి మీ పాలన కూడా చూసుకోండి. ఒకసారి ఎవని ఈపు ఎవరికి కనబడదట, నీ ఈపు నీకు కనబడతలేదు బిడ్డ, ఒకసారి నీ వెనక తిరిగి చూసుకో. అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నువ్వు నీ పార్టీ కుక్కలు చింపిన ఇస్తారైంది. ఇప్పుడు BRS పార్టీ అంటేనే కుక్కలు చింపిన ఇస్తారు. స్వయంగా వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎంత దోసుకున్నారు, కాళేశ్వరం ఎంత దోసుకున్నారో క్లియర్గా చెప్పింది. కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఇప్పుడు వాళ్ళ తగాదా ఆస్తి తగాదా. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఎంతోమంది 1200 నుండి 1600 వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తే ఆ త్యాగాలపైన ఆ శవాలపైన పేలాలు ఏర్కొని తిన్న ఈ దొంగ దగులుబాజీ నా కొడుకులు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. మనం ప్రజాపాలన వచ్చింది, ప్రజల పాలనలో అందరికీ స్వేచ్ఛాయుతమైన గాలి, స్వేచ్ఛాయుతమైన ప్రభుత్వం దగ్గరుండి సుపరిపాలన అందిస్తున్నా కూడా యూట్యూబ్లు మీరే నడుపుతున్నా అని మీ చెల్లెని చెప్పింది, కవితనే చెప్పింది. మా అన్ననే యూట్యూబ్లు నడుపుతాడు, మా అన్ననే మీడియా చూస్తాడని. మా బావ అంటే ఎవరు? హరీష్ రావు. ఈ దొంగలకు ఎంత ఆస్తి ఉన్నది? ఈ దొంగలు గజ దొంగలు, ఉట్టి దొంగలు కూడా కాదు. తెలంగాణను ఎట్లా దోసుకున్నారంటే అసలు ఊహించలేం మనం. వారికి ముందు ఒకసారి ఆస్తులు ఎంత ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎంత ఆస్తులు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన 10 ఏళ్లలో వాళ్ళ రాష్ట్రం వాళ్ళకి ఎన్ని ఆస్తులు వచ్చినాయో ఒక్కసారి చూడండి. దయచేసి మా నాయకులను, ఇక్కడ వేదిక ముందున్న మా మహిళా అక్కలను, చెల్లెలను, సోదరిమణులను, ఆడబిడ్డలను అందరినీ నేను చేయెత్తి వేడుకుంటున్న, ఈ యొక్క గొర్రెలు, దొంగ గొర్రెలు, గొర్రెల స్కాము, చేపలుంటే చేపల స్కాము, ఏ